తర్వాత మధ్యలోకి వచ్చేసరికి సెవెన్ కన్నా ఇంకో ఓ రెండు పాయింట్లు ఎక్కువ, ఒక పాయింట్ ఎక్కువ వచ్చింది.
ఉమ్.
ఈడ ఒక పాయింట్,
ఆడ మార్క్ చేసుకో.
ఈడ ఒక మార్క్ పెట్టుకున్నా నేను.
ఉమ్,
సెవెన్ మీద ఒక పాయింట్ వచ్చింది, మార్క్ పెట్టుకున్నా.
ఉమ్, ఉమ్,
అయితే ఇలా నాకు ఇంకొక డౌట్ ఏంటిదంటే,
ఉమ్,
సెవెన్ వచ్చింది, నేను సెవెన్ పెట్టుకున్నా.
ఉమ్, ఉమ్.
ఇక్కడ సెవెన్ వచ్చింది ప్లస్ ఇక్కడ సెవెన్, నేను ఇక్కడ సెవెన్కి అయితే నైన్ టెన్ వరకు పెట్టుకున్నా ఎక్స్ట్రా ఖర్చు ఎక్కువ పెట్టుకున్నా.
ఖర్చు. ఉమ్.
అయితే ఇలా నేను పెట్టుకున్న మార్కర్కి ఇలా నేను ఇలా ఇవి పిరిట్లు పోతే
ఆ, నేను అదే నీకు డౌటు, అది వస్తుందా వస్తలేదా, సరే నీకు ఎంత వరకు అర్థమైందో చూద్దామని అందుకని చెప్తలేను. ఇప్పుడు నువ్వు ఇక్కడ నుంచి ఇక్కడికి సెవెన్ వచ్చింది కదా, సెవెన్కి మళ్ళీ ప్లస్ వన్ యాడ్ చేయాలని చెప్పినా కదా, అంటే ఎక్కడ మార్క్ చేయాలి?
సెవెన్ వచ్చింది.
నువ్వు ఎయిట్ దగ్గర మార్క్ చేయాలి. నువ్వు పెట్టినావు మార్కింగ్ అని నీకు ఐడియా వస్తలేదు.
ఎయిట్, ఇది ఎయిట్. అంటే నేను ఇప్పుడు ఇప్పుడు సెవెన్ సెవెన్ కన్నా ఒక పాయింట్ ఎయిట్.
ఉమ్. ఆ, ఈ ఈ మధ్యలోది కూడా నీకు ఇప్పుడు సంబంధం లేదు. ఇప్పుడు అక్కడ వచ్చిన ఎయిట్కి ఉన్ను ఇక్కడికి వచ్చిన ఎయిట్కి.
దీన్ని నేను ఎక్కడికి వెళ్ళి ఇట్లా లైన్ కొట్టుకోవాలి?
ఓకే, అక్కడి నుంచి ఇక్కడ ఎయిట్ వరకు స్ట్రైట్గా రావాలి.
ఎయిట్ వరకు కొట్టుకోవాలి. స్ట్రేట్గా రావాలా?
ఇప్పుడు మనం ఇక్కడ నువ్వు ఏడు బావు ఏడున్నర వచ్చింది అన్నావు కదా, మనం మధ్యలో డాట్ పట్టినాం అనుకో అది తగ్గుతుంది ఇక్కడ మధ్యలో.
ఓహో, ఇక్కడ డాట్ ఇక్కడ నుంచి ఇక్కడ స్ట్రేట్ కొట్టుకుంటే మనం డాట్ పెట్టేటప్పుడు తక్కువ అవుతుంది.
తగ్గు తగ్గుతుంది. ఇప్పుడు మనము ఇక్కడ ఎక్కువ పట్టినాము ఒక హాఫ్ ఇంచ్ వరకు, రాను రాను తగ్గింది కదా.
ఇప్పుడు నా
ఇప్పుడు ఏడు వచ్చింది, రాను రాను తగ్గించుకుంటూ వచ్చినాం కాబట్టి ఇక్కడ క్లాత్ తగ్గింది కదా, ఇక్కడ సెవెన్ అండ్ హాఫ్ సెవెన్ అంటే ఏడు పావు అట్లా వస్తుంది అన్నట్టు.
నేను నా డౌట్ అది.
అదే నీకు ఎంతవరకు అర్థమైందో చూద్దామని.
సెవెన్ పాయింట్ అంటే సెవెన్ అంటే నేను ఒక పాయింట్ ఎక్కువ పెట్టుకోవాలి.
ఉమ్. ఉమ్. కింద ఖర్చు కోసం, ఏది డాట్స్ కోసం ఖచ్చితంగా
డాట్ వస్తుంది కానీ ఎనిమిది ఇక్కడ పెట్టుకున్నా నేను ఆల్రెడీ చేసిన
మార్క్ చేయి పైనుంచి కింద వరకు లైన్కి. క్లాతు సాఫ్ట్గా ఇట్లా మంచిగా నీట్గా ఉండాలి.
అన్న.
నీ- మీరు కొత్త కొత్తనే కాబట్టి అవంత ముడతలు ఉంటే ఎట్లా?
హరి
స్ట్రైట్గా కొత్త మిషన్ కదా, కొత్త మిషన్ కదా, స్ట్రైట్గా రావాలి కుట్లు.
ఇంకొక డౌట్ వదినే, ఇంకొక డౌట్ ఇంకొక డౌట్.
ఉమ్.
ఇప్పుడు నేను ఇప్పుడు ఇదంతా పెట్టుకున్నా, ఇక్కడైతే ఎయిట్ నుంచి పెట్టుకున్నా, ఇప్పుడు ఈ లైన్ లేదు, ఇక నాకు సంబంధం లేదు, ఏది ఈ లైన్ నాకు సంబంధం లేదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ప్లస్ ఇంకొకటి, ఇప్పుడు నేను ఇలా సెవెన్ వరకు ఈ ఎయిట్ తీసుకున్నా, ఎయిట్ తీసుకుంటే ఈ ఎయిట్లా ఈ డాట్స్ని ఎక్కడ పెట్టుకోవాలి?
ఉమ్. ఉమ్. ఇప్పుడు ఎయిట్ వచ్చింది కదా, ఎయిట్కి టేప్ అనేది ఇటు మడతాయి కరెక్ట్గా సరి సమానికి అక్కడ పెట్టు, దాని మీద పెట్టి నేను చెప్తా. ఇక్కడ నుంచి అటు ఎయిట్కి మార్క్ చేసినావు కదా, అది ఇక్కడ కరెక్ట్గా ఫోల్డ్ చేసి సమానంగా. ఇప్పుడు ఎయిట్ ఉంది కదా, ఈ టేప్ అని అట్లా కాదు, టేపు ఇక్కడికి కరెక్ట్గా తీసుకోవాలి ఎయిట్ ఇంచెస్కి. ఇక్కడ ఏదైతే మనకు సెంటర్ వస్తుందో అక్కడ మార్క్ చేయాలి, అక్కడ డాటు.
అదే నా డౌట్.
అర్థమైందా? అంటే ఎంత వచ్చినట్టు ఎయిట్లో హాఫ్ చేస్తే ఎంత?
ఫోర్.
అట్లా.
ఓకే, ఇప్పుడు నేను కట్ చేస్తాను,
అంత చిన్నగా పెడతావు డాటు?
చిన్న పెడతా, అంటే పొడుగు పెడతా, నార్మల్గా చేసుకున్నా కానీ పొడుగు పెడతా, మిషన్ మీద వస్తుంది నాకు.
నార్మల్గా మార్క్ చేసినావు. ఓకే.
క్లాత్ సాఫ్ట్గా ఉండాలి. క్లాత్ ఎందుకు లేపుతున్నావు? అట్లా కింద పెట్టా అట్లా అంతగానం అవసరం లేదు, అది ఉండని, దేనికన్నా యూజ్ అవుతుంది మళ్ళీ. ఫోల్డ్ చేయడం నేర్చుకోరా నువ్వు. క్లాత్ డబల్ ఫోల్డింగ్ ఇట్లా. నువ్వు ఇప్పుడు పెట్టుకోటు కుట్టుకొచ్చినావు కదా, ఆ మూల దగ్గర కరెక్ట్గా రాలేదు కదా. ఒకటి
ఏదైనా కరువు కట్ చేసి ట్రై చేయాలా లేకపోతే?
నేను కట్ చేసి ఇస్తా రౌండ్. భోజనాలు పెట్టినట్టు పెట్టినట్టు కూర్చొని కట్ చేస్తా అంటే కుదరదు, దాని చుట్టూ మనం తిరగాలి.
ఇది నేను కొంచెం ఎగస్ట్రా ఉంచుకుంటా, తీసేయాలా?
తీసి అది తీసేసి ఆల్రెడీ మనం మార్క్ చేసినాం కదా. ఆహా అట్లా జరిపొద్దు, ఇక్కడ నీకు సంబంధం లేదు, ఇది కరెక్ట్ చూసుకో. ఇటు ఎక్స్ట్రా వచ్చింది వదిలేసి కరెక్ట్గా మార్కింగ్ కాడికే. ఇందాక నువ్వు కట్ చేసినావు కదా, ఇప్పుడు నెక్ ఎట్లా వచ్చింది చూడు, స్టార్ నెక్ లాగా వచ్చింది కొంచెం చూడు.
అవును వచ్చు.
దీన్ని రౌండ్ ఎట్లా తీసుకోవాలంటే ఇంకా మీకు ఈ కత్తెర వాడకం ఎట్లా తెలవాలనేది చూపించమన్నా కదా. కట్ చేసి అంటే ట్రై చేస్తాను అని ఇట్లా రావాలి కరెక్ట్గా రౌండ్ అనేది దీంట్లో తిరగాలి ఇట్లా. అది బట్ట కదులుతుందా? నేను నువ్వేం చేస్తున్నావు అంటే ఇట్లా లేపుతున్నావు. ఇట్లా లేపేసరికి ఏంటంటే ఇది కొంచెం కాటన్ అయ్యేపటికి అట్లా అట్లా ఉంది. ఇట్లా కాటన్ది కాకుండా ఇట్లాంటి జారుడు క్లాతులు కొంచెం ఇటు పట్టేసినట్టు ఉండేటి ఏంటంటే ఈ పైన మనం పట్టుకునేది ఈ కిందిది ఇటు జరుగుతూ ఉంటుంది బట్ట, అందు గురించి అని చెప్పేసి ఇట్లా గట్టిగా ఇట్లా పట్టుకొని గ్రిప్ ఉంచుకొని ఇలా కట్ మంచిగా నీట్గా కట్ చేస్తున్నా. ఈ కత్తెర వాడడం రావాలి, అర్థమైందా? ఎప్పటికప్పుడు కచ్చుకలు మనం ఖర్చుకు పెట్టిన ఇవన్నీ మర్చిపోవద్దు. ఇప్పుడిప్పుడే కాబట్టి ఈ చెప్పడం ఏంటంటే మీకు అలవాటు కావాలి, అర్థమైందా? ఈ రౌండ్ ఇప్పుడు ఈరోజు కట్ చేసి మళ్ళీ నెక్స్ట్ డే వరకు కొంచెం రౌండ్. ఇప్పుడు ఇంటికి పోయిన తర్వాత ఏం చేస్తారు మీరు? పర్ఫెక్ట్గా నార్మల్గా రౌండ్ మార్క్ చేసుకో, అది వచ్చేదాకా ఒక పది పదిహేను సార్లు కట్ చేస్తూనే ఉండాలి, ఓకేనా?
చేసినావా?
షోల్డర్లు అటాచ్ చేసినావు,
చేసిన,
ఓకే. డబుల్ కుట్టేసినావు,
వేసిన, డబుల్ వేసిన. దీన్ని ఇప్పుడు ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి సన్నం పెట్టి కుట్టుకొస్తా. ఓకేనా?
డబుల్ ఫోల్డ్ చేయాలి. పెట్టు.
డబల్ హోల్డా? ఓకేనా?
ఆ మూల దగ్గర ఇప్పుడు మనం రౌండ్ తిరిగే దగ్గర కరెక్ట్గా రావాలి.
కరెక్ట్ రావాలి, వస్తుంది అంత కరెక్ట్ వస్తుంది. ఓకే.
ఓకే.
తొక్కు, చిన్న చిన్నగా చిన్న చిన్నగా తొక్కు.
ఉమ్.
అక్కడ మూలకాడికి వచ్చే వరకు. ఇక ఒక్క నిమిషం. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి మలుసుకున్నావు కదా, మలుసుకోకముందు ఇప్పుడు మలిసింది మొత్తం అయిపోకముందు ఇప్పుడు ఇక్కడ దాకా అయిపోయినాక మళ్ళీ మలిసినావు కదా, అట్లా కాకుండా ఒక రెండు ఒక one inch one and half inch మలిసింది ఉండంగానే ఆపాలి.
ఉమ్. ఉమ్. ఆపాలి, ఎందుకంటే
ఆపిన తర్వాత ఎందుకంటే మనకు రౌండ్ మంచిగా తిరుగుతుంది.
ఉమ్.
మొత్తం కుట్టుకొచ్చినాం అనుకో ఇక్కడ మనకు చేతి ఇక్కడ దగ్గరికి చేతి పోదు.
ఉమ్.
అర్థమైందా?
ఉమ్. ఇప్పుడు ఇంత మందం కుట్టానా?
మిషన్ దించు, దించి మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడ ఫోల్డ్ చేసుకో.
ఉమ్.
ఈ చేతి ఇట్లా పట్టుకొని ఉండాలి. గట్లా రైట్. అర్థమైందా? మొత్తం కానీ ఇక దగ్గర దాకా పోనీయకు నాన్న. ఇప్పుడు ఇది ఉంది కదా, ఫోల్డ్ చేసుకుంది ఇక్కడ దాకా ఫోల్డ్ చేసుకో.
ఉమ్.
కొంచెం ఎక్కువ మలు,
ఉమ్.
ఇంకొంచెం మలుసుకో. ఇక్కడ దాకా కుట్టి బంద్ చేయాలి. ఇంకొంచెం ఎక్స్ట్రా ఉంటుంది కదా, ఇక్కడికి సూది దింపి సూది దింపాలి.
ఉమ్.
ఆడ ఆపినప్పుడు ఇట్లా దింపుకోవాలి.
ఉమ్.
దింపుకుంటే ఏంటంటే మనకి మూమెంట్ కరెక్ట్గా తెలుస్తుంది. క్లాత్ అనేది అటు ఇటు పోకుండా కరెక్ట్గా కూర్చుంటుంది అక్కడ. ఇక్కడికి కుట్టి స్టాప్ చేయి, మళ్ళీ సూది దింపు, మళ్ళీ ఇటు ఫోల్డ్ చేసుకోవాలి. మూల కరెక్ట్గా వస్తుంది. కొత్త మిషన్ కదా, టైట్ వస్తుండొచ్చు.
ఉమ్.
ఇక్కడ కొంచెం పోయింది నాది.
ఆపు ఆపు, అట్లా కొంచెం ఉండంగానే ఒక ఇంచు ఇంచున్నర ఫోల్డింగ్ ఉండంగానే మళ్ళీ ఎక్స్ట్రాది కూడా ఫోల్డ్ చేసుకోవాలి.
ఫోల్డ్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది.
ఇప్పుడు మూలల దగ్గర కరెక్ట్గా వస్తుంది చూడు నువ్వు. Okay right. ఇంతకుముందు కుట్టింది చూపి నాకు. మూలల కాడ ఎట్లా కుట్టినావు, మళ్ళీ కుట్టేసుకొచ్చినావు కదా, అది పోగులు వేస్తే ఇది ఇప్పుడు డైరెక్ట్ కుట్టినావు, దానికి దీనికి తేడా చూసుకో.
ఉమ్, మళ్ళీ కుట్టేసిన. ఉమ్.
అంటే నువ్వు ఎట్లా అర్థమైందా నీకు, ఎంతవరకు అర్థమైందని తెలుసుకోవడానికి దానికి దీనికి తేడా చూసుకున్నావు. ఓకేనా?
ఉమ్.
ఫోల్డింగ్ కరెక్ట్గా అర్థమైందా? నువ్వు నిన్న కుట్టింది చూపి నాకు, ఇంటి దగ్గర కుట్టుకొచ్చింది.
ఉమ్.
చూసినా ఎట్లా మిస్టేక్ అయింది?
ఉమ్.
కొంచెం క్లాత్ అనేది ఫోల్డింగ్ చేయడం రావాలని అది కట్ చేసి చూపించిన. ఇది నువ్వే కట్ చేసినావు, డాట్లు పెట్టినవారా బ్యాకు?
నేనే పెట్టిన.
ఓకే, ట్రై చేయి, ట్రై చేస్తూ ఉంటే వస్తూ ఉంటుంది.
మూల రాకపోతే దాన్ని తీసేసిన, తీసేసి మళ్ళీ అంతా మలుసుకున్నా నేను. ఇక్కడ మూల వచ్చేసరికి ఇక్కడ ముడత వచ్చింది నాకు.
అదే నేను ఏమంటున్నా, అయిపోయేదాకా మనం ఫోల్డ్ చేసుకుంది మొత్తం కరెక్ట్గా దగ్గరికి వచ్చేదాకా కుట్టొద్దు.
ఉమ్.
నువ్వు రేపు మిషన్ తీసుకొచ్చుకో.
ఉమ్.
ఇక్కడ ముడత వస్తుంది.
వస్తుంది అది. నార్మల్గా నేను ఫ్రంట్ నెక్ కట్ చేసి చూపించిన, నువ్వు రౌండ్ దింపలే కదా కరెక్ట్గా. గట్లా.
ఇంకొకటి కట్ చేసి ఇస్తావా పెద్దవాళ్ళ?
నేను కట్ చేయనా, నువ్వు కట్ చేసి ఇస్తావు?